Kanya rasi ఉత్తరా నక్షత్రం 2, 3, 4, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు జన్మించిన వారు కన్యారాశికి చెందినవారు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కన్యారాశి వారికి మే 15 వరకు అన్ని విధాలా బాగుంటుంది. పట్టుకుందల్లా బంగారం, భాగ్యంలో ఉన్నటువంటి గురువు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభం సాధిస్తారు. మే 15 తర్వాత అభివృద్ధి మందగిస్తుంది. దశమ గురువు శత్రుక్షేత్రంలో ఉన్నాడు. మిథున రాశి శత్రుక్షేత్రం గురువుకి. అందువలన ఆశించిన ఫలితాలు రావు. శత్రువులు అడుగడుగునా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక కన్యారాశి వారికి ఈ ఉగాది నుండి సప్తమంలో శని కనిపిస్తున్నాడు. సప్తమంలో శని ఉంటే భార్యకి అనారోగ్యం, భార్యతో విభేదాలు కనిపిస్తున్నాయి. శని సామాన్య ఫలితాలు ఇస్తాడు. సంతాన విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విద్యారంగంలో ఉన్నవారికి, సాంకేతిక విద్యను అభ్యసించే వారికి మాత్రం మేలు జరుగుతుంది. ముందు చూపుతో మీరు వేసే అడుగులు సత్ఫలితాలను ఇస్తాయి. అక్టోబర్ నెలలో ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. నవంబర్ నెల నుంచి మళ్ళీ వ్యతిరేకత. బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగం వారికి, వడ్డీ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు రెండవ పంట చేతికొస్తుంది. ఇక రాహు సంచారం కన్యారాశి వారికి మంచి విజయాలు నమోదు చేయడానికి అవకాశం. షష్టంలో రాహువు, శత్రు విజయం, రోగాలు దూరం అవుతాయి, చేసినప్పు తీరుస్తారు, కోర్టు కేసులు గెలుస్తారు, ఖర్చులు తగ్గించుకుంటారు, పెట్టుబడులు పెడతారు. మీరేదన్నా ఒక కంపెనీ స్థాపిస్తే మీకు పెట్టుబడులు బాగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, సంఘంలో పలుకుబడి పెరుగుతుంది, ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు, ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. ఇలా ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహు మేలు చేస్తాడు. దీంతోపాటు మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయి. అందువలన ఈ సమస్య కూడా గమనించి చక్కగా కన్యారాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఈ సంవత్సరం ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఆనందమయ జీవితాన్ని గడుపుతారు.